హాయ్ అందరికీ, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేను మీ Usha at the rate Usha Reddy Eeksha World మన ఛానల్ నేమ్. సో మనం ఈ రోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి మసాలా ఎగ్ బిర్యానీ. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా స్పైసీగా ఉండు ఉండేటటువంటి మసాలా ఎగ్ బిర్యానీ. చాలా సింపుల్ అండి. సో let's start. వెళ్దామా స్టార్ట్ చేయడానికి? రండి. So welcome back to my kitchen. So ఇవాళ మనము స్పెషల్ రెసిపీ, అందరూ రెగ్యులర్గా ఇంట్లో చేసుకునేదే ఎగ్ బిర్యానీ. దానికి కావాల్సింది మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఎగ్ బిర్యానీ కాబట్టి ఎగ్స్ నేనైతే ఒక ఫోర్ తీసుకుంటున్నాను. బాస్మతి రైస్, ఆయిల్, నెయ్యి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, పుదీనా, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే హోల్ గరం మసాలా. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్స్. కొంచెం కర్డ్, కరివేపాకు. సో మనం ముందుగా అన్నీ పెట్టుకున్నాం కదా. సో దీనికి బిర్యానీ చేసే కంటే ముందు ఎగ్స్ని బాయిల్ చేసి పొట్టు తీసుకొని పెట్టుకోండి. కుదిరితే ఘాట్లు పెట్టుకొని రెడీగా పెట్టుకోండి. అలానే బాస్మతి రైస్ని ఎంత లేదన్నా ఒక వన్ అవర్ అన్నా దీంట్లో నానబెట్టాను. ఇలా నేను నానబెట్టాను ఆల్రెడీ. అలానే ఆనియన్స్ ఆనియన్స్ చూపించాను కదా, ఇవే ఆనియన్స్ని రెండు రకాలుగా కట్ చేసుకోవాలి. ఒకటి మామూలుగా ఫస్ట్ ఫ్రై చేసుకోవడానికి ఇలా పొడువుగా కోయండి ఇలా, తర్వాత కొన్ని ఇలా. ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టిన తర్వాత ఇంకా వన్స్ మనము వండడం ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. అలానే పుదీనాని బాగా చాప్ చేసి పెట్టుకోండి సన్నగా. అలానే కొత్తిమీరని కూడా బాగా చాప్ చేసి పెట్టుకోండి. ఇవి కుకింగ్కి కావాల్సిన ముందు ప్రిపరేషన్ అన్నమాట. అలానే పచ్చిమిర్చి కూడా చీలికలు చేసి పెట్టుకోండి. ఇంతే. ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్. వెలిగించుకుంటున్నాను. వెలిగించుకొని దీంట్లో ఎంతో లేదు, నాకు కావాల్సినంతే ఉంది. బిర్యానీ కదా కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇలా గాజు దాంట్లో తీసుకున్నాను, బట్ ఆయిల్ కొద్దిగా తీసుకున్నానండి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము ఇక్కడ ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నాం కదండి, అవి ఇందులో వేయండి. పొడుగు ఉల్లిపాయలు అంటే ఇలాంటి స్ప్రింగ్.
ఇవి మనము మొత్తం బిర్యానీ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి వేస్తామన్నమాట. ఇది దానికోసం ముందే ఆయిల్ ఇందులో పసుపు కానీ జీలకర్ర కానీ ఏం వేయద్దు. జస్ట్ ఫ్రైడ్ ఫ్రైడ్ ఆనియన్స్ అంటాం కదా, లాస్ట్కి బిర్యానీ అంతా అయిపోయాక పైన వేసుకుంటాం కదా, ఆ దానికోసం అన్నమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేసుకో వేయించుకోండి, మాడనివ్వద్దు. కావాలంటే సిమ్లో పెట్టుకోనన్నా వేయించుకోండి, దగ్గరుండి పని దగ్గరుండి చేసుకోండి. కొద్దిగా టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, అది మీ ఆప్షన్. ఒకవేళ మీకు ఉప్పు ఇందులో వేయద్దు అనుకుంటే వేయకండి, మీ ఇష్టం అండి అది. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే కలర్స్ ఇలా తీసి పెట్టుకోండి పక్కన. ఇలా సపరేట్గా ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇది లాస్ట్కి మనం వాడుకుందాం. మనం ఒకటేసారి ఆయిల్ పోసానండి, నేను ఒకటేసారి పోసాను. అదే ఆయిల్లో ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని ఇందులో వేసుకుందాం. చూడండి, ఇలా నేను ఒక రెండు మూడు పెట్టి ఇలా వదిలేస్తున్నాను దీన్ని. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇలా ఎగ్స్ వేస్తున్నాం కదా, ఇలా కలుపుతున్నప్పుడు ఇలా కదలని వేగనివ్వండి. ఈ వేగుతున్న టైంలోనే మీరు కొద్దిగా పసుపు వేసుకోండి. ఇది చాలా స్పైసీ బిర్యానీ అండి, మ్యాక్సిమం స్పైస్గానే ఉంటుంది. కొద్దిగా కారం, ఎందుకంటే ఇది గుడ్డుకు పట్టడానికి కోసమని నేను వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్. ఇవన్నీ బాగా ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. మనం ఇలా ఇందులో అన్నీ వేసాం కదా, ఇవి ఫ్రై అవుతాయి, వేగనివ్వండి. సో ఇవి వేగాయండి. ఇలా సైడ్లకు అంతా గోల్డెన్ కలర్ వచ్చింది చూడండి.
కలర్ గోల్డెన్ కలర్ వచ్చింది మనకి. ఇదిగోండి, కనిపిస్తుందా మీకు? ఇలా గోల్డెన్ కలర్ రావాలి మొత్తం, అంతవరకు వేయించుకోండి. ఆల్మోస్ట్ వేగాయండి. ఇలా చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చింది. ఇలా వచ్చిన వాటిని మీరు తీసి పక్కకు పెట్టుకోండి. ఇదే సేమ్ ప్లేట్లోనే సేమ్ ప్లేట్లో ఇలా పక్కకు పెట్టుకోండి. సేమ్ ఇదే ఆయిల్లో మనం ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ తరిగి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు వేస్తున్నాం. ఒకవేళ మీకు మళ్ళీ కొంచెం ఆయిల్ ఏమన్నా తక్కువ అయింది అనిపిస్తే కొద్దిగా ఆయిల్ ఇప్పుడు వేసుకోవచ్చు. నాకైతే సరిపోయిందని అనిపిస్తుంది, నేనేం మళ్ళీ వేయట్లేదండి ఆయిల్. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత గరం మసాలా పేస్ట్ అండి. గరం మసాలా పేస్ట్ కొంచెం వేగనివ్వండి. ఇలా వేగిన దాంట్లో హోల్ గరం మసాలా వేసుకోండి. అంటే బిర్యానీ ఆకు, మొగ్గ, స్టార్ పువ్వు, కసూరి మేతి, లవంగాలు, ఇలాచి, ఇవన్నీ గరం మసాలా కిందికి వస్తాయి. ఇవన్నీ వేసుకోండి. వేసుకొని కలుపుకోండి. కింద మాడకుండా చూసుకోండి. ఇక్కడే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళొద్దు. ఇంకా ఇది ప్రిపేర్ అయ్యేదాకా పక్కకు జరిగితే మాడిపోతుంది, మీరు చేసిన రెసిపీ వేస్ట్ అవుతుంది. సో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్, హోల్ గరం మసాలా ఇవన్నీ వేగిన తర్వాత ఈ టైంలో కావాలనుకున్న వాళ్ళు టమాటా కట్ చేసుకొని, I mean pieces pieces చేసుకొని టమాటా వేసుకొని, నేనైతే టమాటా వేయట్లేదండి. దీంట్లో ఏం చేస్తున్నానంటే మసాలా పౌడర్స్ వేస్తున్నాను. ధనియా పౌడర్, అలానే జీలకర్ర పౌడర్, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసుకొని కలుపుకోండి. ఇలా బాగా వేగిందండి. ఇలా మసాలాలన్నీ వేగాయి. ఇలా మసాలాలన్నీ వేగిన దాంట్లో కొంచెం కరివేపాకు, పుదీనా, కొత్తిమీర బాగా వేగనివ్వండి. ఇలా బాగా వేగిన ఈ ఫ్రైలో ఇప్పుడు టమాటాలు వేసుకోవాల్సిన వాళ్ళు వేసుకోండి. అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇలాంటి టైంలో ఇక్కడ కర్డ్ వేసుకుంటున్నాను నేను. ఒక కప్పుడు కర్డ్ తీసుకున్నాను. సో ఇది ఇలా వేగుతున్నప్పుడు చెప్పాను కదా, ఇలా బియ్యంని నానబెట్టుకొని పెట్టుకోవాలి అని చెప్పాను కదా. సో ఇప్పుడు ఇందులో మనం వాటర్ పోసేటప్పుడు ఎగ్జాంపుల్ నేను ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను అనుకోండి. ఒక గ్లాస్ పోసుకొని కొద్దిగా పోసుకోండి అంతే, ఎక్కువ పోసుకోవద్దండి. ఎక్కువ పోసుకుంటే అన్నం మెత్తగా అయిపోతుంది. కన్సిస్టెంట్ చూసి పోసుకోండి. నేనైతే గ్లాస్ తీసుకున్నాను, గ్లాసు గ్లాసే వాటర్ పోస్తున్నాను. కావాలంటే కొంచెం కొన్ని అంటే ఇంతవరకు. దీంట్లో ఇలా కర్డ్ అన్ని వేసుకున్న తర్వాత మనం ముందుగా ఇవి నా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఎగ్స్ మాత్రమే వేయండి, ఫ్రై ఆనియన్స్ కాదు, ఎగ్స్ మాత్రం వేయండి. ఒకసారి కలపండి.
ఇంకా ఎక్కువసేపు ఉంచకండి, దీంట్లో వాటర్ పోసేయండి. ఇంకా వాటర్ పోసి మనము ఈ బియ్యం వేద్దాం, ఇంకా లేట్ చేయొద్దండి. సో నేను ఇప్పుడు అంత మసాలా అంతా గ్రేవీ అంతా రెడీ అయిపోయాక ఎగ్స్ కూడా వేసాను. ఎగ్స్ వేసిన తర్వాత వాటర్ వేస్తున్నాను. బాస్మతానికి బాస్మతి బియ్యానికి కావాల్సినంత వాటర్ ఒకటికి ఒకటి పోసుకోండి, లేదా ఇంకా కొన్ని కొన్ని పోసుకోండి. నేను ఒకటి పోసాను, ఇంకా కొన్ని పోస్తున్నా. ఇది ఇలా మరుగుతున్న టైంలో కొద్దిగా మరగనివ్వండి. ఒక వన్ టూ మినిట్స్ మనం నేను రైస్ వేస్తున్నాను. ఇలా రైస్ వేసుకొని కలుపుకోండి ఒకసారి. ఇలా ఒక వన్ మినిట్ ఆగండి. ఇలా అన్ని వేసిన తర్వాత ఇలా ఒకసారి కలపండి. బియ్యం వేసిన తర్వాత ఒకసారి కలిపి లాస్ట్ నెయ్యి వేసుకుంటున్నానండి లాస్ట్లో. ఇంకా మీకు కావాలంటే కొంచెం ఎక్కువ నెయ్యి కూడా వేసుకోండి. లాస్ట్లో కొంచెం లైట్గా మళ్ళీ కొత్తిమీర, ఇలా సగం నిమ్మకాయని ఇలా రసం తీసి పెట్టుకున్నానండి. ఇలా రసం తీసి పెట్టుకున్నాను. ఈ రసం మీకు నిమ్మకాయ అవసరం లేదనుకుంటే వదిలేయండి, ఇది మీ ఆప్షన్. నేనైతే వేస్తాను, ఎందుకంటే కొంచెం స్పైసీగా ఉంటుంది, కొంచెం టేస్ట్ మారుతుంది కదా అని కొద్దిగా వేసాను. నిమ్మకాయ అనేది మీ ఆప్షన్. ఇంకా మనము నెయ్యి వేసాము, కొత్తిమీర వేసాము, నిమ్మకాయ రసం వేసుకున్నాము. కావాలంటే లాస్ట్లో ఇప్పుడు ఒకసారి చూసుకోండి, సాల్ట్ మీకు సరిపోయిందా లేదా, సరిపోకపోతే చూసుకోండి. స్పైసెస్ ఇంకా మీకు ఎక్స్ట్రా కావాలి అనుకుంటే ఇప్పుడు వేసుకోండి. గరం మసాలా వేసుకొని ఒక్కసారి కలిపేసి ఇంకా లిడ్ పెట్టేయండి. ఇంకా దీన్ని కలపొద్దు. హైలో వన్ పెట్టండి, హైలో వన్ విజిల్ పెట్టండి, రెండు సిమ్లో పెట్టండి. దీన్ని ఇలా వదిలేయండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. సో వేడి వేడి